సో మొత్తానికి తెలంగాణలో రాజకీయ ప్రకంపనలు నడుస్తున్నాయి. ఒకవైపు ప్రతిపక్షం వర్సెస్ ప్రభుత్వం, ఇంకోవైపు పరిశ్రమ, అంటే సినీ పరిశ్రమ వర్సెస్ ప్రభుత్వం. ఈ రెండింటి మధ్యలోనే ప్రస్తుతానికి తెలంగాణ రాజకీయాలు ఉన్నాయి. సో ప్రతిపక్షాలు ఆరు గ్యారంటీల గురించి మాట్లాడుతుంటే, ఇటు సినీ పరిశ్రమ వాళ్ళకు సంబంధించినటువంటి సినిమా రిలీజ్ల గురించి, టికెట్ల రేట్ల గురించి, at the same time pre release, I mean ముందు వేసే shows, so benefit shows, yeah, so benefit shows, ఈ రెండింటి మధ్యలోనే గత వారం 10 రోజుల నుంచి నడుస్తున్నటువంటి అంశాలు. రైట్, మాట్లాడదాం. యా, శ్రీనివాస్ రెడ్డి గారు, ప్లీజ్ కంటిన్యూ.
ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి మరి ఎలాంటి పరిపాలన అనుమతులు తీసుకోకుండా ఆయన సొంతంగా ఒక జేబు సంస్థలాగా ktr గారు చాలా క్లియర్ గా వయలేషన్స్ కి పాల్పడ్డారు. అంటే మళ్ళీ ప్రభుత్వం మేమే వస్తామని ఒక భ్రమలలో, అంటే తప్పు కాదండి. ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ నుంచి ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఆ డబ్బులు పంపించడానికి పర్మిషన్ తీసుకోవాలి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ క్లియర్.
బట్ మీకు తెలిసి ఈసీ విషయంలో ఏదైనా చర్యలు తీసుకుందా? అప్పుడు ఈసీ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందనుకుంటున్నారా?
అంటే ఆ టైంలో ఖచ్చితంగా ఉండాలి కదండి, ఆ టైంలో వీళ్ళు పర్మిషన్ తీసుకోవాలి కదా. అదేవిధంగా ఆర్బీఐ పర్మిషన్ కూడా తీసుకోవాలి, ఎందుకంటే డైరెక్ట్ గా
బట్ ఈసీ, ఇక్కడ ఈసీ జోక్యం ఎక్కడ కనిపించట్లేదు కదా. ఈ ఎపిసోడ్లో ఈసీ జోక్యం ఎక్కడ కనిపించట్లేదు కదా.
ఉంటుంది. అంటే స్టెప్ బై స్టెప్ వస్తుందండి. ఇప్పటికే ఏసీబీ కేసు అయింది, అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా అది కూడా ఎఫ్ఐఆర్ చేయడం నమోదైంది. రెండు కేసులు కూడా అయ్యాయి, ఏసీబీలో అయింది, అదేవిధంగా మనీ లాండరింగ్ జరిగింది. కాబట్టి దీని వెనక ఏంటంటే ktr గారు ఏమంటే దీంట్లో అవినీతి ఏంది అంటాడు. అవినీతి అంటే నేను చాలా స్పష్టంగా inews ప్రజలకు చెప్పేది ఏంటంటే ఆయన డబ్బులు దాదాపు 47 కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశాడు. దీనివల్ల ఫైన్ ఒక 9 కోట్లు, దగ్గర దగ్గర ఒక 55-56 కోట్ల రూపాయలు హెచ్ఎండిఏ నుంచి గవర్నమెంట్ నుంచి వెళ్ళిపోయిన డబ్బులు.
అంటే మీరు జస్ట్ అంటే డబ్బులు నిధుల దుర్వినియోగం జరిగిందా, అవినీతి జరిగింది అంటున్నారా, లేదంటే ఈ డబ్బులు వెళ్లాల్సిన రూట్లో కాకుండా వేరే మార్గంలో వెళ్ళింది అంటున్నారా?
సో దాని లెక్కలు చెప్పాలి కదా. రెండు అంటే నిధుల దుర్వినియోగం. నిధుల దుర్వినియోగం జరిగినప్పుడు ఇక్కడ ఒక అనుమానం ప్రజలకు వస్తుందండి, ఈ డబ్బులు అక్కడికి వెళ్ళినాయి, మరి ఫార్ములా ఈ ఆపరేషన్కి వెళ్ళినాయి బ్రిటన్ సంస్థకు, మరి అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారు కదా, వాళ్ళ నుంచి వీళ్ళకి ఏమైనా ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందా, లాభాపేక్ష తోటి పంపించారా, అదేంది అవినీతి అనేది ఖచ్చితంగా ప్రేమ పేసి ఆధారంతో వాళ్ళు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది ఖచ్చితంగా కేసు కిందకు వస్తుంది. ఒక లాయర్ గా కూడా చెప్తున్నాను నేను, ఎందుకంటే ఆయనకున్నటువంటి పరిధి మేరకు చేయాలి తప్ప పరిధి మించి చేయకూడదు కదా, బియాండ్ లా చేయకూడదు కదా. ఎవరైనా మనకున్నటువంటి due process of law within the law ప్రకారమే చేయాల్సి వస్తుంది. అది ఖచ్చితంగా ఆయన మీద ప్రాసిక్యూషన్ జరుగుతుంది. అదేవిధంగా అరవింద్ Kumar గారిని కానీ, అదేవిధంగా ఎక్స్ ఎవరైతే వీళ్ళ నరసింహారెడ్డి గారు ఉన్నారంటే ఇంజనీరింగ్ చీఫ్ నరసింహారెడ్డి గారిని కూడా వాళ్ళు ఆయన మూడో ముద్దాయి, ఆయన కూడా నోటీసులు ఇచ్చిన తర్వాత ప్రాసిక్యూట్ చేయడానికి అవకాశం ఉందండి, వాళ్ళ సాక్ష్యాలు విచారించే అవకాశం ఉంటుంది.
Yeah yeah one second. Yeah, Srinivas Reddy గారు, yeah, I'll come back to you. Yeah, I'll come back to you. Chittibabu గారు, good evening.
Good evening.
Yeah, Chittibabu గారు, సో ఒక రంగం అయితే సిద్ధమవుతుంది. చట్టానికి ఎవరు అతీతం కాదు, హీరోలైనా స్టార్ హీరోలైనా రాజకీయాల్లో పలుకుబడి ఉన్న వాళ్ళైనా ఏ స్థాయి వాళ్ళైనా కానీ ఖచ్చితంగా శిక్షలు ఉంటాయన్నది కొన్ని సంకేతాలు ముందే లేఖలు వస్తున్నాయి ముఖ్యమంత్రి నుంచి. సో దాంట్లో బేస్గా ఈరోజు ఫార్ములా ఈ రేస్ ఏదైతే ఉందో దాంట్లో నిధుల దుర్వినియోగం జరిగింది. సో దీంట్లో భారీగా అవినీతి జరిగింది అన్నది ఎక్కడా పెద్దగా కనిపించట్లేదు. వందల వేల కోట్ల రూపాయలు, ఒక 55 కోట్ల రూపాయలకు సంబంధించి ktr అరెస్టుకు రంగం సిద్ధమయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ప్రతిపక్షాన్ని బలహీనం చేయడానికి ఒక మార్గం మాత్రం కనిపిస్తోంది. సో రేవంత్ రెడ్డి ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది. ప్రజలు ఈ ప్రభుత్వాన్ని అసహించుకుంటున్నారు. ఈ రేవంత్ రెడ్డి విధానాన్ని, ఒక రైతుకి సంఖ్యలు వేసి తీసుకెళ్ళటము, హైడ్రా పేరు మీద పేదల ఇళ్లని గుండెల మీద చంపటము, ఇవన్నింటినీ ప్రజలు ఈసరించుకుంటున్నారు. దాని నుంచి డైవర్ట్ చేయడానికి ప్రజల్ని వేరే దాని నుంచి కోడి గుడ్డు మీద ఈకలు పెరిగినట్టు ఇదేమో ఈ డబ్బులు దుర్వినియోగం, అవినీతి అలా తినలేదు, డబ్బులు ఏమో తినలేదు. ఒక వెళ్ళారంటే ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్ ఈ కార్ రేస్ అనేది ఒక రాష్ట్రానికి గౌరవాన్ని, ఒక ప్రతిష్ట తీసుకొచ్చే ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రామ్ చేయడం కోసం ప్రభుత్వం దానికి డబ్బులు కట్టాలంటే పంపించింది. దానికి permission EC permission, EC action కావాలంటే ఇది తీసుకుంటుంది. దీంట్లో డబ్బులు దుర్వినియోగం ఎక్కడ జరిగింది? ఎలా కట్టాలి, కట్టారు. అది ఒక ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్ కనుక కొన్ని దేశాలు అసలు ఈ రేసు వల్ల కొన్ని దేశాలు అలా
అంటే మీరు చిట్టిబాబు గారు దుర్వినియోగం, సరే దుర్వినియోగం జరగలేదు, ఒక నిమిషం చిట్టిబాబు గారు దుర్వినియోగం జరగలేదు, మీరు హైదరాబాద్ అభివృద్ధి కోసం హైదరాబాద్ బ్రాండింగ్ ని పెంచడానికి మీరు ప్రయత్నం చేశారు, ఒప్పుకుందాం.
రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రోగ్రామ్ ఇది.
కానీ ఏదైతే అగ్రిమెంట్ చేసుకున్నటువంటి సంస్థ దాన్ని బ్రేక్ చేసి వెనక్కి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ మీద లీగల్ గా ఎందుకు మీరు ఫైట్ చేయలేకపోయారు?
అవును, అది ఈ ప్రభుత్వం యొక్క తప్పిదం. అది ఈ ప్రభుత్వం యొక్క తప్పిదం. ఈ ప్రభుత్వం వెనక్కి వెళ్ళిపోవటానికి ఈ ప్రభుత్వం యొక్క తప్పిదం. ఈ ప్రభుత్వ విధానాలు
మీరు అది వెనక్కి వెళ్ళిపోయినందుకే, వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయినందుకే మీరు హెచ్ఎండిఏతో కొలాబరేట్ అయ్యారు. సో మీరెందుకు దాని మీద లీగల్ గా ఫైట్ చేయలేకపోయారు?
లీగల్ గా ఫైట్ చేస్తాం, లీగల్ ఫైట్ చేయలేకపోవడం కాదు. ఇక్కడ ఈ ప్రభుత్వం కోడిగుడ్డు మీద ఎంట్రుకలు వేసింది. ఈ ప్రభుత్వం మాట మీద అరెస్ట్ చేస్తాం, మేము తొక్కుకుంటూ వచ్చాం, నొక్కుకుంటూ వచ్చాం, వాళ్ళని బొక్కలో పెడతాం, వీళ్ళని బొక్కలో పెడతాం, ఇదే భాష ఈ ప్రభుత్వానికి. కోడిగుడ్డు మీద ఎంట్రుకలు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద కూడా కేసు పెట్టచ్చు అధికారంలో మేము ఉంటే. అసెంబ్లీలో ఒక పక్క కేసు కోర్టులో ఉండగా ఆ కోర్టు విషయమై ఆయన ఇష్టం వచ్చినట్టు గంట సేపు అబద్ధాలు మాట్లాడాడు నిన్న. దాని మీద కూడా కేసు పెట్టచ్చు.
ఎక్కడ మాట్లాడారండి? అసెంబ్లీలో మాట్లాడింది చిట్టిబాబు గారు. అసెంబ్లీలో మాట్లాడు ఆన్ రికార్డ్, అది అసెంబ్లీలో మాట్లాడేది ఆన్ రికార్డ్ ప్రకారం మాట్లాడారు. అది కూడా ఎంఐఎం వాళ్ళు అడిగిన క్వశ్చన్ కి మాట్లాడే సందర్భంలో చెప్పారు తప్ప ఆయన బయట కాదు కదండి, ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు కదా.
మాట్లాడకూడదు కదా, మాట్లాడకూడదు. అయ్యా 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 ఒక నిమిషం మాట్లాడకూడదు కదా. ఒక పక్క కోర్టు పరిధిలో కేసు ఉండగా, ఒక పక్క కోర్టు పరిధిలో కేసు ఉండగా
ఇప్పుడు మీరు చిట్టిబాబు గారు మీరు యథార్థాలు తెలుసుకొని అది మాట్లాడాలి మీరు దయచేసి. ఎందుకంటే సరే మీరు సినీ ఫీల్డ్కి వచ్చారు, ఇంకోటి ఏంటంటే ఆన్ రికార్డ్ అసెంబ్లీలో మాట్లాడారు కదండి, బయట మాట్లాడేది కాదు కదా.
మాట్లాడకూడదు కాదు సార్. పరిధిలో కేసు ఉండగా ఎట్లా ఒక సీఎం అసెంబ్లీలో ఆ విషయమై మాట్లాడతాడు?
రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి కేసుకు సంబంధించిన వివరాలు వెల్లడించలేదు కదా ఆయన ఏమి. ఇప్పుడు allu arjun గారు ప్రెస్ మీట్ పెట్టారు కౌంటర్ బ్లాస్ట్ గా.
అసెంబ్లీలో కూడా మాట్లాడకూడదు సార్. సార్ అయ్యా దయచేసి వినండి, దయచేసి వినండి, దయచేసి వినండి.
చూడండి మీరు ఒక అసెంబ్లీ జరిగిన దాని మీద
అకార్డింగ్ టు లా ఆ కోర్టులో ఉండగా, కోర్టులో పరిధిలో కేసు ఉండగా ఆ విషయమై ఒక తీర్పు లాగా, జడ్జిమెంట్ లాగా ఒకళ్ళ తప్పు అని ఈయన కోర్టు అసెంబ్లీలో అయినా మాట్లాడటం తప్పు. ఇది కోర్టు పరిధిలో ఉన్న విషయం.
మీకు అదే చెప్తున్నా సార్, నేను
కోర్టు తేల్చాలి ఎవరు దోషి అని.
అంటే చిట్టిబాబు గారు
ప్రాక్టీసింగ్ అడ్వకేట్ ని. చిట్టిబాబు గారు, నేను ప్రాక్టీసింగ్ అడ్వకేట్ ని. మీకు ఏం చెప్తున్నానంటే inews ప్రజానికానికి కూడా మీరు అడిగిన దానికి ఏంటంటే అసెంబ్లీలో చర్చించే అధికారం ఉంది, అది కూడా FIR లో ఏం చేశారు అదే మాట్లాడారు తప్ప వాళ్ళు ఏమీ మాట్లాడలేదు.
of course, yes yes.
ఎఫ్ఐఆర్
లేదు,
So
చేసిందే అంటున్నారు, కామన్, అది బయట
ఏమీ
అసెంబ్లీలో ఒక్క నిమిషం,
ఉన్నదే
మాట్లాడలేదు.
ఒక్క నిమిషం శ్రీనివాస్ రెడ్డి గారు, వన్ సెకండ్.
అంతే తప్ప ఈయనలాగా నేను నేరం చేయలేదని బయట
మీరు లీగల్ గా సార్
అసెంబ్లీలో
ఏదో చెప్పలేదు కదా.
సార్ సార్ సార్
అసెంబ్లీలో అసెంబ్లీలో ఒక్క నిమిషం శ్రీనివాస్
సాక్షుల్ని ప్రభావితం విధంగా
మీ
రెడ్డి గారు.
ప్రలోభపరిచినట్టుగా మాట్లాడలేదు కదా.
ప్రభుత్వాన్ని మీరు
రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఏదైతే జరిగిందో ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో అదే మాట్లాడారు. అది కూడా ఒక ఎంఐఎం వ్యక్తి అడిగిన దానికి, ఎమ్మెల్యే గారు అడిగిన దానికి, అపోజిషన్ వాళ్ళు అడిగిన దానికి ఆన్సర్ గా చెప్పారు తప్ప ఆయన సుమోటోగా స్వీకరించి చెప్పలేదు కదండి.
కాదు కాదు అలా మాట్లాడలేదు. ఇది చర్చగా సాగలేదు సార్, చర్చగా సాగలేదు. ఒక జడ్జిమెంట్ లాగా మాట్లాడాడు ఆయన. ప్రభుత్వం ఒక జడ్జిమెంట్ లాగా ఆయన కాదు, స్పోక్ యాజ్ జడ్జి, ఒక తీర్పు లాగా మాట్లాడాడు ఆయన.
ఆ స్పీకర్ గారు ఉంటారు, స్పీకర్ గారికి వాళ్ళకి పరిధి ఉంటుంది. స్పీకర్ గారు ఏంటంటే సొంత ప్రతిపత్తి గల సంస్థ అది. సార్ మీకు ఏంటంటే మీకు అదే చెప్తున్నాను నేను, inews ప్రజానికానికి కూడా చెప్తున్నా నేను.
allu arjun దోషి అన్నట్టే మాట్లాడాడు ఆయన.
అందువల్ల ఆయన ఆ విధంగా మాట్లాడారు తప్ప వేరే ఏం లేదు దాంట్లో. అసెంబ్లీ జరుగుతుంది
లేదు sir,
రైట్ రైట్ రైట్
కాబట్టి మాట్లాడారు ఆయన,
sorry sorry sorry
రైట్
సొంతంగా మాట్లాడలేదు కదా, కల్పించుకొని
sorry sorry
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం Chittibabu గారు, వన్ సెకండ్,
మాట్లాడింది కాదు కదా ఆయన.
మీ ప్రభుత్వాన్ని మీరు సమర్థిస్తున్నారు కానీ మీ ప్రభుత్వాన్ని మీరు ఆయన దోషి జడ్జిమెంట్ చెప్పాడు, డిస్కషన్ చేయాల.
లే చిట్టిబాబు గారు, నేను లా చెప్తున్నా, మీకు తెలియదు కాబట్టి తెలియజేస్తున్నా తప్ప వేరే ఏం లేదు.
ఈ దీన్ని డిస్కస్, అది చర్చకు రాలా, అది చర్చించాలా. ఈ ప్రభుత్వం 46 మంది చచ్చిపోతే దాని గురించి చర్చ పెట్టాలా, కానీ
ఒక్క
అక్కడ అది కాదు కదండి
ఇది
నిమిషం, ఒక్క నిమిషం.
వాళ్ళు
Yeah yeah
చర్చ పెట్టి చర్చ కాకుండా
అడిగింది.
no one second, one second,
judgement లాగా మాట్లాడాడు
లేదు సార్, మీరు అడ్డంగా మాట్లాడాలని వచ్చారు తప్ప ఫ్యాక్ట్స్ ఫాలో కావట్లే, కాన్స్టిట్యూషన్
one second, one second. Srinivas Reddy గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ఒక్క నిమిషం.
ఆయన.
ఫాలో కావట్లే.
జడ్జిమెంట్ మాట్లాడాడు.
శ్రీనివాస్ రెడ్డి గారు, one second, one second, one second, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
He gave a judgment, he gave a judgment in assembly, he gave a judgment in assembly that Allu Arjun is victim, criminal అన్నట్టు మాట్లాడాడు ఆయన. He gave a
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అది ఇప్పుడు ఎఫ్ఐఆర్
judgment
Chittibabu గారు, చిట్టిబాబు గారు,
ప్రాథమికంగా అదే కదండి ఉన్నది,
మాట్లాడినట్టు మాట్లాడాడు.
వన్ సెకండ్. చిట్టిబాబు గారు,
ప్రాథమికంగా అదే ఉన్నది కదా.
కాదు సార్, court పరిధిలో ఉండగా who is he to give judgment, who is he to say he is at fault.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. శ్రీనివాస్ రెడ్డి గారు, please, no no no, this is not correct. Yeah Chittibabu గారు, చిట్టిబాబు గారు, నా వాయిస్ మీకు వినిపిస్తుందా?
ఒకళ్ళు తప్పులో ఉన్నారు, ఒకళ్ళు దోషి అని మాట్లాడే అధికారం కోర్టు తేల్చాలి ఎవరు దోషో, కోర్టు తేల్చాలి ఎవరు దోషో.
చిట్టిబాబు గారు, యా చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు, ఆఫ్ కోర్స్ మీరు జూమ్లో ఉన్నారు. చిట్టిబాబు గారు, yeah please cooperate. Okay, yeah Koteswararao గారు, కోటేశ్వరరావు గారు, కోటేశ్వరరావు గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందుకనే నేను జూమ్లో ఉన్నాను, మాట్లాడుతూ కొంత నాకు అవకాశం ఉంది కదా.
కోటేశ్వరరావు గారు, గుడ్ ఈవినింగ్.